Hello everyone, welcome to Amma and Chinnu's journal.
Amma and chinnu's journal. ఈరోజు నేను చేసే వంటకాన్ని వీడియోలో చూడండి. దీన్ని ఉప్పిడి పిండి అంటారు. దీనికోసం నేను ముందుగా కడాయిలో నూనె తీసుకుని జీలకర్ర, ఆవాలు వేసాను. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాగా డీప్ ఫ్రై చేశానండి. దీనికోసం నేను ఉప్మాయే కదా మళ్ళీ ఇందులో కొత్త ఏంటి అంటారు, ఇది ఆంధ్రాలో చాలా స్పెషల్ అండి. దీనికోసం మరలా నేను కొద్దిగా జీడిపప్పు, శనగపప్పు, మినప్పప్పు ఇందులో వేసి బాగా ఫ్రై చేశాను. వారానికి మా ఊర్లో కంపల్సరీ 2 సార్లు అయినా సరే అనేది చేసుకుంటారు. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ ఏగిపోయాక మనం ఎంతైతే అనుకున్నామో ఒక గ్లాసు బియ్యపు నూకకి ఒక 2 గ్లాసులు నీళ్లు పోసి బాగా మరగనివ్వండి. అలాగే నేను కొబ్బరికాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసి మరుగుతున్న నీళ్ళల్లో వేసేసాను. అలాగే దీనికి సరిపడే ఉప్పు కూడా వేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కొబ్బరికాయ వేయటం వల్ల ఏంటంటే ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న అయితే ఉప్మా ఏంటమ్మా అంటుంది, తిన్న తర్వాత మాత్రం చాలా బాగుంది అని అంటుంది. ఇదైతే మాకు చాలా చాలా ఇష్టం. అన్నం అయితే తినేవాళ్ళం కాదు చిన్నప్పుడు, ఇది మాత్రమే తినేవాళ్ళం. ఇది మా అమ్మ చాలా ఎక్కువ చేసేది మాకు. ఇందులో ఆవకాయ పచ్చడి కలుపుకొని, మావకాయ పచ్చడి కలుపుకొని, మధ్యలో పప్పుచారు, సాంబారు ఇవన్నీ వేసుకుని తింటూనే ఉండేవాళ్ళమండి. ఇది వండిన రోజున మాకు పండగే పండగ. వారానికి 2 రోజులు మాత్రం లంచ్ బాక్స్లో నేను ఇదే పట్టుకెళ్ళేదాన్ని. చిన్నుకు కూడా ఇలా చేసి నేను లంచ్ బాక్స్ మాత్రం చిన్నుకి ఇది ఇస్తూనే ఉంటాను. తను తినకముందు ఒక రకం అంటుంది, టేస్ట్ నచ్చాక అమ్మ చాలా బాగుందమ్మ మళ్ళీ చేయి అంటుంది.
మీరు ట్రై చేయండి and subscribe our channel. Thank you.